కామ్రేడ్స్, ఇప్పుడు ముందుగా నరేంద్ర మోడీ పర్యటనను వ్యతిరేకిస్తూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తోటి కామ్రేడ్స్కి, అదేవిధంగా ఈ నిరసన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రామాంజనేయులు గారికి, ఇతర కామ్రేడ్స్ అందరికీ కూడా ముందుగా సిపిఐ పార్టీ మండల సమితి పక్షాన విప్లవ అభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా కామ్రేడ్స్, ఈరోజు నరేంద్ర మోడీ పర్యటనను వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగవసారి ప్రధాని హోదాలో వస్తున్నటువంటి నరేంద్ర మోడీ పర్యటన వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో జిఎస్టీని తీసుకొని వచ్చి సుమారుగా యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిన నరేంద్ర మోడీ ఈరోజు కేవలం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలని తగ్గించి ఐదు లక్షల కోట్ల యాభై ఐదు లక్షల కోట్ల కుంభకోణాన్ని మేము తీసేస్తున్నామని చెప్పేసి మీరందరూ సంబరాలు జరుపుకోండి అని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోడీ పర్యటన సాగిస్తా ఉన్నాడు. బేతంచెర్ల ప్రజానీకం తరఫున, భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానీకం తరఫున కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటే క్వశ్చన్ చేస్తా ఉన్నాం. సుమారుగా ఈ పదేళ్ల కాలంలో జిఎస్టీని తీసుకొని వచ్చినది ఎవరు? జిఎస్టీని అమలు చేసేది ఎవరు? ఈరోజు అదే నరేంద్ర మోడీ, దానికి వంత పాడుతున్నటువంటి చంద్రబాబు ప్రతి ఇంటికి కూడా పదహైదు వేల రూపాయలని తగ్గించినామని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి పదేళ్ల కాలంలో ప్రతి ఇంటి మీద పదహైదు వేల రూపాయలు మీరు వసూలు చేసి ప్రజలను అడ్డి పిలిచినారా లేదా అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ చేతనైతే అమెరికా సామ్రాజ్యవాదానికి కాలు నాకుతున్న నువ్వు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో యుద్ధాలు జరుగుతుంటే యుద్ధాలకు సపోర్ట్ చేస్తూ ఈ దేశంలో ఈ ప్రజలు ఉన్నటువంటి గిరిజనుల్ని ఆపరేషన్ కగార్ పేరుతో సామాన్య గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల్ని నక్సలైట్ అనే ముద్ర వేసి నువ్వు చంపుతా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఈ దేశంలో ఉండే నిరుద్యోగం ఏమైంది? ఈ దేశంలో ఉండే పేదరికం ఏమైంది? ఈ దేశంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు చదువుకోవడానికి నువ్వెందుకు డెడ్ లైన్ ముగించుకొని పనిచేయడం లేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. ఈ దేశంలో బ్రతకాలంటే కూడా దినదినంగా గండంగా గడిచినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఓవైపు మతం పేరుతో, ఓవైపు భాష పేరుతో, మరోవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పేరుతో విపరీతమైనటువంటి విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు కూడా దానికి మరీ వంతపాడుతూ నరేంద్ర మోడీ వీరుడు ధీరుడు సూర్యుడు అంటా ఉన్నారు. నేను డైరెక్ట్ గా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా, ఈ దేశంలో నిరుద్యోగం ఏమన్నా తగ్గిందా? ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు చదువుకోవడానికి అత్యున్నటువంటి వసతులు ఏర్పాటు చేశారా? ఈ దేశంలో ఏమైనా ఆరోగ్యం మెరుగుపడిందా? ఈ దేశ ఆర్థిక వృద్ధి రేటు ఏమైనా మెరుగుపడిందా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. చేతనైతే సమాధానం చెప్పు. జై శ్రీరామ్ అంటేనే దేశమంతా సుభిక్షంగా లేదు. అదే శ్రీరాముడి దృష్టిలో అందరూ సమానమైనటువంటి వాళ్ళు ఈ రోజు అర్ధాకలితో అలమటిస్తా ఉన్నారు. శ్రీరాముడు ఏమైనా ఒక్క ముద్ద అన్నం పెట్టాడని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. దేవుడి దృష్టిలో అందరూ సమానమే అంటారు, మరి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి నువ్వు నీ దృష్టిలో ఎందుకు సమానంగా లేకపోతా ఉన్నారు మనుషులు? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు మనుషులు కాదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ కార్పొరేట్ల కాలు నాకుతున్న నరేంద్ర మోడీ పర్యటన వ్యతిరేకించాలని, ఈ రాయలసీమ సస్యశ్యామలం కోసం సిద్ధేశ్వరం అలుగు నిర్మాణాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని, కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని తక్షణమే నిర్మించాలని, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలని మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ ఆపాలని, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అంతర్రాష్ట్రంలో శ్రీశైలానికి కనెక్టివిటీ పెంచి నూతన రైల్వే ప్రాజెక్టును ఇవ్వాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రజానికాన్ని చైతన్యం చేయడం కోసం నరేంద్ర మోడీ సాగిస్తున్నటువంటి దమనకాండని వ్యతిరేకంగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. జిఎస్టి పేరుతో అసత్య ప్రచారాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నరేంద్ర మోడీ, ఎన్నికల ముందు వచ్చినటువంటి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు జడ్జిమెంట్ సుప్రీంకోర్టులో రిజర్వ్ లో ఉంది. మరి ఈ రోజు కూడా జడ్జిమెంట్ ను రిలీజ్ చేయడానికి నీకెందుకు ధైర్యం చాలాలని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఈ దేశంలో న్యాయం కూడా కేవలం డబ్బున్న వాళ్ళకే పరిమితమైనటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఈ దేశంలో న్యాయాన్ని కొనాలంటే కూడా సామాన్యుడు ధైర్యం చేసేటువంటి పరిస్థితుల్లో లేదు. న్యాయం కూడా విపరీతమైనటువంటి కాస్ట్ పెరిగిపోతా ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి. ప్రజల్లో పేద ధనిక అనేటువంటిది స్పష్టంగా విభజించబడతా ఉంది. కాబట్టి ప్రజలారా, ఇప్పటికైనా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో రాష్ట్రంలో సాగిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని వెండగట్టండి. ప్రజా పాలనని తీసుకురావడానికి ప్రజలందరూ కూడా చైతన్యమయ్యి మరోమారు నరేంద్ర మోడీ పర్యటన వ్యతిరేకిస్తూ మీ అందరూ పాల్గొంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధికార యంత్రాంగానికి సహకరించినటువంటి బేతంచెర్ల ప్రజానికానికి, ప్రయాణికులకు అందరికీ కూడా ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి తోటి కామ్రేడ్స్ కి ప్రజా